బెట్టింగ్ యాప్స్ అనేది వేస్ట్. ఒకసారి ఈజీగా మనీ వస్తే అది నిలవదు.
హ్మ్.
అసలు బెట్టింగ్ యాప్స్ అనేది ప్రమోట్ చేయడం ఇన్ఫ్లుయెన్సర్స్ తప్పు. అలాగే మనం వచ్చినప్పుడు స్కిప్ చేయడం మంచిది. బెట్టింగ్ యాప్స్ ఉన్న కొంచెం పార్ట్ వరకు స్కిప్ చేస్తే, అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది పేరెంట్స్ కూడా సఫర్ అవుతున్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెట్టింగ్ యాప్స్ అనేది ఒక ఆపేయటం అనేది, అంటే వీటిని మనం కంప్లీట్గా బ్యాన్ చేయలేం, ఎవరో ఒకరు పుట్టుకొస్తారు. కాబట్టి ఇన్ఫ్లుయెన్సర్స్ది కొంచెం తప్పు ఉంది. మనం కూడా వీలైనంత వరకు దాన్ని ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ వీడియోస్ చూడకుండా ఉండటం మంచిది.
అంటే మనం వాళ్ళు లైకింగ్ చేసి మనం ఫాలో అవుతుంటే వాళ్ళేంటి బ్రో రిటర్న్ పంచ్ మనకిస్తున్నారు. స్టూపిడ్ ప్రమోషన్ చేసి మనం రాంగ్ రూట్‌లో రిలేటెడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? వాళ్ళకంటే చదువుకున్నారు కదా! వాళ్ళకంటే ఐడెంటిఫికేషన్ ఉంది కదా! ముందే తెలుసు కదా ఇది ఫేక్ అని. డబ్బుల కోసం ఇలా చేయడం ఇంత తెగ జారిపోవడం కరెక్ట్ అంటారా?
ఇది కరెక్ట్ కాదు. అసలు బెట్టింగ్ యాప్స్ అని ప్రమోట్ చేయడం అబ్సల్యూట్లీ తప్పు. మనం కూడా వాటిని ఆ బెట్టింగ్ యాప్స్ ఉన్న కొద్ది కొద్దిగా పార్ట్ని కూడా స్కిప్ చేసి మిగతా వీడియో చూడండి, చూడమని నేను చెప్తున్నాను అసలు.
అంటే బేసిక్‌గా ఇది ఇలా ప్రమోట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? వీళ్ళందరికీ ఎలాంటి శిక్ష పడితే బాగుండిద్ది అంటారు?
అంటే వీళ్ళని శిక్షించినా చాలా ఏం చేయలేమండి. వీళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ కదా, చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండిద్ది. మనం మనం వీలైనంత వరకు దూరంగా ఉండటమే మంచిది. అలాగే వీళ్ళని కూడా ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
ఇది కొంతమంది దుబాయ్ వెళ్ళిపోయారు, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోయారు అంటున్నారు చాలామంది. సో ఏంటి వాళ్ళ సంగతి ఏం చెప్తారు? భయపడి వెళ్ళిపోయారు అంటారా? అసలు ఏంటి సంగతి?
భయపడే వెళ్ళిపోయారండి, కేసులు పెడతారు.
సజ్జనార్ గారు డిపార్ట్మెంట్స్ నుంచి ఈయన ఇటుపక్క naa anveshana వీళ్ళందరూ పోరాడుతున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
naa anveshana ఒక రియల్ ఇన్ఫ్లుయెన్సర్ అండి. వాళ్ళ ఫాదర్ చాలా ఇబ్బంది పడ్డారు కదా, అందుకే వాళ్ళ ఫాదర్ లాగా ఏ కొడుకు అవ్వకూడదు, ఏ ఏ కొడుకు వాళ్ళ ఫాదర్లా అవ్వకూడదని చెప్పి అలాగా ఆయన ఆయన పార్ట్ ట్రై చేస్తున్నారు. ఆయన చాలా గ్రేట్ ఇన్ఫ్లుయెన్సర్ అండి.
బెట్టింగ్ యాప్స్ అనేది ఎక్కువ ప్రమోట్ అవుతున్నాయి అని చెప్పి సర్టెన్ యూట్యూబర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్ సెలబ్రిటీస్ని క్యాచ్ చేసి పట్టుకుంటున్నారు. పోలీస్ స్టేషన్లు కూడా వెళ్ళడం జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీ రియాక్షన్ ఏంటి?
సో యాక్చువల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ చేస్తుంది చాలా రైట్ యాక్చువల్లీ. ఎందుకంటే లైక్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు మనకి పబ్లిక్ అంటే పబ్లిక్ వాయిస్ బేసికల్లీ. సో వాళ్ళని చాలామంది ఫాలో అవుతారు, వాళ్ళని చూసి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ అవుతారు. కాబట్టి బెట్టింగ్ యాప్స్ అనేవి చాలామందికి తెలియకుండా యూత్లో బేసికల్లీ ఫైనాన్షియల్ బర్డెన్ కానివ్వచ్చు, అన్నెసరీ ఇల్లీగల్ యాక్టివిటీస్కి వాళ్ళని పాల్గొన పాల్గొనగలిగేలాగా, లేకపోతే వాళ్ళు మెంటల్ డిప్రెషన్స్లోకి వెళ్ళిపోయేలాగా, ఇలాంటి వాటికి అన్నిటికీ ఎంకరేజ్ చేస్తుంది. కాబట్టి బెట్టింగ్ యాప్స్ రియల్లీ క్లోజ్ చేయడం అనేది మంచిది యాక్చువల్లీ.
అంటే బేసిక్గా ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల అది ఫేక్ అని తెలిసిన తర్వాత కూడా వాళ్ళు కావాలని ప్రమోట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు, యూట్యూబ్ రన్ చేయడం అంటే మాటలు కాదు. సో అలాంటి యూట్యూబర్స్ అయినా సెలబ్రిటీస్ చదువుకున్న వాళ్ళు, అంతంత ప్యాషన్ ఉన్న వాళ్ళు దీన్ని ప్రమోట్ చేస్తే పాడవుతారని యూత్ అనేది వాళ్ళు బేసిక్ తెలిసే ఉండిద్ది.
అవును.
అయినా కూడా దీంట్లోకి ఇన్వాల్వ్ అవ్వడం కరెక్టే అంటారు వాళ్ళు?
యాక్చువల్లీ ఇదంతా ఫైనాన్షియల్ గ్రీడ్ గురించి జరుగుతుందండి. ఎక్కువ మనీ మనీ కోసమే ఇదంతా జరుగుతుంది.
Okay.
Even betting apps promote అవ్వడం కూడా ఒక మనీ అనే ఒక దురాశ గురించి యాక్చువల్లీ. సో ఈవెన్ యూట్యూబర్స్ కూడా ప్రమోట్ చేస్తారంటే they are getting some financial benefits, అందుకనే ఇది ఇలా చేస్తున్నారు.
Okay.
సో ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫైనాన్షియల్ బెనిఫిట్ చూస్తే కనుక సొసైటీ అనేది రేపటి రోజు మనం లైక్ ఒక ఇప్పుడున్న ఒక మంచి డెవలపింగ్ కంట్రీ నుంచి మేబీ సమ్ నెగిటివ్ వేలో వెళ్ళాల్సిన ఛాన్సెస్ ఉంటాయి మేబీ. సో అందుకనే మనం ఇది డెఫినెట్లీ అవాయిడ్ చేస్తే చాలా మంచిది.
డిపార్ట్మెంట్ నుంచి సజ్జనార్ గారు కానీ, ఇటు పక్క అన్వేషణ కానీ, సర్టెన్ మెయిన్ మెయిన్ పర్సన్స్ అందరూ దీని మీద క్లోజ్ చేద్దామని చెప్పి గట్టిగా పోరాడుతున్నారు. సక్సెస్ అయిద్ది అంటారు? అంటే అరెస్ట్ చేస్తే క్యాన్సిల్ అయిద్దని గ్యారంటీ లేదు కదా.
అవునండి, అంటే ఇట్లాంటివి సొసైటీలో చాలా జరిగినా కానీ కొన్ని కొన్ని అంటే టు the end వరకు తీసుకెళ్తున్నారు, కొన్ని ఏమో అక్కడితో మధ్యలో అయిపోతున్నాయి. బట్ పబ్లిక్ అంటే నాలాగా కామన్ మ్యాన్ ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి దీన్ని లైక్ దీన్ని డెఫినెట్లీ ఎండ్ చేయాలి అని ఒక మోటోతో మనం ముందుకెళ్తే కనుక డెఫినెట్లీ సక్సెస్ అవుతాం మనం.
రీసెంట్గా certain main main persons YouTubers out of country వెళ్ళిపోవడం జరుగుతుంది, దుబాయ్ లాంటి లొకేషన్స్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో వెళ్తే మాత్రం అయిపోతుంది అంటారా? అంటే వదిలేస్తుంది అంటారు గవర్నమెంట్?
వదలరండి బేసికలీ, వదలరు డెఫినెట్లీ, బట్ క్యాచ్ చేస్తారు డెఫినెట్లీ. ఎందుకంటే మీరు చూస్తే ఇప్పుడు వెరీ వెల్ నోన్ ఇన్ఫ్లుయెన్సర్స్, కొంతమంది పేర్లు చెప్పకూడదు కానీ they are been caught.
Yeah! Okay.
ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆల్రెడీ భయం పు- భయం పుట్టుకుంది.
Yes.
వాళ్ళు కూడా వీడియోలు తీసుకొచ్చి ముందు మేము కూడా వీటిని ప్రమోట్ చేయట్లేదు, బాగా మేము కూడా దీన్ని ఆపుతున్నామని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు చెప్పడం జరుగుతుంది, ప్రమోట్ చేసిన వాళ్ళు కూడా.
అవును.
So we have been seeing that change, definitely there is a change.
okay. Betting apps అనేది ఎక్కువ ప్రమోట్ అవ్వడం వల్ల చాలామంది దీన్ని హైలైట్ చేసి దీన్ని పట్టుకుంటున్నారు కదా, సెలబ్రిటీని, ఇన్ఫ్లుయెన్సర్స్ లైక్ యూట్యూబర్స్ని. సో దీని మీద మీ అభిప్రాయం అంటే మీ రియాక్షన్ ఏంటి?
ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది కరెక్టేనండి. ఎందుకంటే వాళ్ళు ప్రమోట్ చేసి వాళ్ళకి డబ్బులు వచ్చాయి. వాళ్ళు దాన్ని తీసుకొని ఎంజాయ్ చేశారు. వాళ్ళ లైఫ్ వాళ్ళకి బాగానే ఉంది. కానీ ఆ యాప్స్ వల్ల దానిలో మనీ ఇన్వెస్ట్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొంతమంది ప్రాణాలు కోల్పోయారు.
చాలామంది రోడ్డు మీద
కొంతమంది ఏంటంటే ఫ్యామిలీకి దూరంగా వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళ జాయింట్ అకౌంట్లో ఉండటం వల్ల కొన్ని కొన్ని బెట్టింగ్ యాప్స్లోకి ఆ అకౌంట్లో మనీ ఇదిలో ఇది అవ్వటం వల్ల చాలా వరకు కూడా ఫ్యామిలీకి దూరమైన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, బాగానే ఉంది, వాళ్ళు సేఫ్ సైడ్లో ఉన్నారు. కాకపోతే మిగతా వీళ్ళందరూ ఏంటంటే కొంతమందికి వాళ్ళు నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది కరెక్టే.
అదేవిధంగా కొంతమంది దీన్ని వీళ్ళ మీద కేసెస్ నమోదయ్యని చెప్పి కొంతమంది దుబాయ్ వెళ్ళిపోవడం జరిగింది, కొంతమంది మెయిన్ మెయిన్ యూట్యూబర్స్. సో ఏంటి అంటారు, ఇలా వెళ్ళిపోవడం కారణం ఏంటంటారు, అసలు ఏంటంటారు?
వాళ్ళు దుబాయ్ అంటే ఎక్కడికైనా వెళ్ళిపోతారండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది. ఇప్పుడు వీళ్ళంటే నష్టపోయారు, వాళ్ళే నష్టపోలేదు కదా. వాళ్ళు వచ్చిన డబ్బుల మీద వాళ్ళు శుభ్రంగా వాళ్ళు దుబాయ్ వెళ్ళిపోయారు, ఎక్కడికైనా వెళ్ళిపోతారు. ఇక అలాంటి వాళ్ళని అయితే వదలకూడదండి, అదైతే ఖచ్చితంగా చెప్పాలి.
ఒక యాప్ ప్రమోట్ చేసే ముందు ఎంతమంది ప్రాణాలు ముందున్నాయని చెప్పి ఆలోచన ఉండేది కదా బేసిక్గా చదువుకున్న వాళ్ళే యూట్యూబర్స్ అంటే, సెలబ్రిటీస్ అయినా కావాలని తెలిసి తెలిసి ఎందుకు చేసి ఉంటారు?
వాళ్ళు అవన్నీ ఆలోచించరు కదండి. మనకేంటంటే ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళందరూ దేనికోసం, మనీ కోసం అనేది ఇది అవుతారు. కొంతమందికి ఫాలోవర్స్ని బట్టి మనీ ఇన్కమ్ అనేది వస్తుంది. వీళ్ళు అంతవరకు ఉంటే చాలు. ఇప్పుడు ఇప్పుడు మన బేసిక్గా సోషల్ మీడియా కానీ ఇది కానీ మనకి ఏదైనా మంచి చేయడానికి ఏదైనా ఉపయోగించడానికి దేనికైతే పర్లే. ఇలా బెట్టింగ్ యాప్స్ని మామూలుగా ప్రమోట్ చేసి ఆ వచ్చిన డబ్బులతో మనం దానివల్ల మనం బతికి ఇప్పుడు ఎందుకంటే అవతల వాళ్ళ ఫ్యామిలీ నష్టపోయినప్పుడు ఆ ఉసురు అనేది మనకే తగిలిద్ది ఖచ్చితంగా. ఆ ఇది అనేది మనకే తగిలిద్ది. అవన్నీ ఆలోచించుకొని వాళ్ళు చేయాలి. ఏంటంటే వాళ్ళు సెలబ్రిటీలు అయిపోయాము. ఫస్ట్ వాళ్ళు మామూలుగా స్టార్ట్ చేశారు. అలా సెలబ్రిటీలు అయిపోయి వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల ఒకరికి వంద వంద వేలల్లో, లక్షల్లో, కోట్లలో. ఇప్పుడు హర్ష సాయి ఉన్నాడు, ఇప్పుడు ఈయనున్నాడు మామూలుగా లోకల్ బాయ్ నాని, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు ఫస్ట్లో మామూలుగా చూసినప్పుడు వాళ్ళు బాగానే ఉండి ఉండేవి. కొంతమంది ఏంటంటే ఆ చూసి అక్కడితో అవాయిడ్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఇలాగే ఈ బెట్టింగ్ యాప్స్లో ఒక పది రూపాయలు పెడితే ఒక వంద రూపాయలు వచ్చినట్టుగా, ఒక వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు వచ్చినట్టుగా ఫస్ట్ స్టార్ట్ చేసేది ఎలా, వంద రూపాయలు స్టార్ట్ చేస్తారు. అదేంటంటే ఫస్ట్ ఒక ఐదు వందలు వచ్చింది అనుకో, ఇంకా అలాగా ఆ ఇది మీద ఎలా వెళ్ళిపోద్ది అంటే ఆ ఐదు వందలు కాస్త వెయ్యి కాస్త ఐదు వేలు అవ్వచ్చు, యాభై వేలు అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు. ఎందుకంటే ఆశ కదా ఏదైనా సరే. ఆ ఇది అనేది మన దగ్గర దగ్గర రాకుండా ఉండాలంటే వీళ్ళు ప్రమోట్ చేయటం వల్లగా మనకు తెలిసి మనకి ఇదే అయ్యేది. గవర్నమెంట్ వాళ్ళు కూడా ముందు అసలు ఆ యాప్సే అసలు ఏమి లేకుండా అలాంటివి ఏమైనా చేస్తే మంచిదండి ఇది.
సజ్జనార్ గారు డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఇటుపక్క naa anveshana కానీ వీళ్ళందరూ ఎక్కువగా పోరాడుతున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది అది మాత్రం సూపర్ అసలు. సజ్జనార్ సార్ అయితే బాగా చేస్తున్నాడు. అన్వేషణ కూడా నాకు తెలిసి ఆయనే అనుకుంటా వీటి మీద బాగా ఫైట్ చేసి ఇదంతా ఇది చేసి చేస్తుంది మాత్రం ఆయనే.
ఓకే,
ఇప్పుడు వాళ్ళు చేస్తుంది కరెక్టే. వీళ్ళైతే ఇప్పుడు అవతల చాలామంది జీవితాలు ఇదైపోయినాయండి. వీళ్ళనైతే వదలకూడదు ఖచ్చితంగా చెప్తున్నా. వీళ్ళు చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ మేమైతే సపోర్ట్ చేస్తున్నాం.
దీని గురించి క్లోజ్ చేయాలని చెప్పి సర్టెన్ యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ని క్యాచ్ చేశారు గవర్నమెంట్ అండ్ సర్టెన్ యూట్యూబర్స్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది బెట్టింగ్ యాప్స్‌ని అయితే స్టాప్ చేయాలండి. ప్రొ ఫస్ట్ ప్రమోట్ చేయడం స్టాప్ చేస్తే ఆటోమేటిక్‌గా దాని నుంచి ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యే వాళ్ళు గూడా ఆహ్, ఆపేస్తారనమాట.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు పర్మిషన్స్ ఇవ్వకూడదు గవర్నమెంట్. మొన్నటిదాకా బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేస్తున్నా వాళ్ళేం అనలేదు, ఇచ్చారు. ఇప్పుడు సడెన్‌గా స్టాప్ చేయడం వల్ల ఓకే. They are good. ఇప్పుడై ఇప్పటి నుంచైనా మారుతారు అని అనుకుంటున్నాను.
అంటే స్టాప్ అంటే సర్టెన్ యూట్యూబర్స్ మీద అదే లైక్ పట్టుకొని వాళ్ళ యాక్షన్లో తీసుకుంటున్నారు. ఏదైనా ఇంకా స్టాప్ అవ్వలేదు బేసిక్గా. బట్ యూట్యూబర్స్ అయినా బేసిక్గా వాళ్ళు ఇలాంటి ప్రమోటింగ్ చేయకుండా ఉంటే ఎవరికి ఇలాంటి ఇబ్బందులు ఉండే కావు కదా.
అవునవును.
సో ఆలోచించి చేయాలి కదా ఏ ప్రమోషన్ చేసినా. సో మీరేం చెప్తారు, అలా చేయడం కరెక్టే అంటారా?
అలా చేయడం కరెక్ట్ కాదండి.
చేయడం తప్పు.
ఎవరికైనా ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్స్ అని మనం వాళ్ళ నుంచి నేర్చుకుంటున్నాం కదా! అయినా గూడా వాళ్ళు కేవలం ఓన్లీ మనీ పర్పసే చేస్తున్నారు. ఎవరు ఎలాంటి యూట్యూబర్ అయినా గూడా. Just they are ah, for only money అంతే అన్నమాట.
What about you, మీరేం చెప్తారండి? అంటే మీకేమనిపిస్తుంది, ఇది చేయడం కరెక్టే అంటారు? యూట్యూబర్స్ అంటే వేస్ట్ ప్రమోషన్ చేసి పబ్లిక్ని ఇలా రాంగ్ రూట్లోకి కన్వర్ట్ చేయడం అనేది కరెక్టే అంటారు యూత్ని?
ఇదైతే వేస్ట్ ప్రమోషన్ అండి. బెట్టింగ్ యాప్స్ అనేవి స్టాప్ చేస్తే గవర్నమెంట్ అందరూ మంచిగా ఉంటారు. సో, బెట్టింగ్ యాప్స్ అనేది చేయటం వల్ల చాలామంది సూసైడ్స్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జరుగుతున్నాయి. సో, ఇదైతే కరెక్ట్ కాదు.
అంటే బేసిక్గా ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే లైక్ యూట్యూబర్స్ సొంతగా వాళ్ళకి అమౌంట్ వస్తాయి యూట్యూబ్ నుంచి కూడా, మరి ఎందుకు ఈ టైప్ ఆఫ్ ప్రమోషన్స్ చేయడం? అంతే వాళ్ళకి ఎందుకు ఎక్స్ట్రా అమౌంట్, ఎక్స్ట్రా ప్రమోషన్ సెలబ్రిటీలు కూడా చేస్తున్నారు.
యాక్చువల్‌గా అసలు సెలబ్రిటీస్, యూట్యూబర్స్ యూట్యూబ్ పెట్టకూడదండి. యూట్యూబ్ అన్నది నార్మల్ పీపుల్ డైలీ లైఫ్ చూపించుకుంటున్నారు. అదొక టైప్ ఆఫ్ ఇన్‌కమ్ వాళ్ళకి. అలాంటిది యూట్యూబ్ అదేంటి బాగా యాక్టర్స్, బాగా ఫేమస్ ఉన్న వాళ్ళు కూడా యూట్యూబ్ పెట్టేస్తే వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపో అసలు వాళ్ళకి అసలు యూట్యూబ్ ఛాన్స్ ఇవ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నార్మల్ పీపుల్కి యూట్యూబ్ అలాంటిది వీళ్ళు పెట్టి సరే పెట్టారు ఫేమస్ కాబట్టి బాగా పాపులర్ అవుతున్నారు. వాళ్ళని నమ్మి వాళ్ళకి ఇష్టపడి చూస్తున్నందుకు వాళ్ళు అలాంటి ప్రమోషన్ చేయడం వల్ల ఆ, చాలా మంది రోడ్డు మీదకి వస్తున్నారు నిజంగానే.
చాలా మంది రోడ్డు మీదకి వస్తారు.
ఎందుకంటే అది ఎప్పటికైనా డేంజరే కదా.
అవును.
సో గవర్నమెంట్ కరెక్ట్ యాక్షన్ తీసుకుంటున్నారు ఇప్పటి నుంచైనా. ఇప్పటి నుంచైనా ఏ యూట్యూబర్ అలా చేయకూడదని అనుకుంటున్నాను.
యాప్స్ వాడకుండా ఉండడమే బెటర్. అంటే రీసెంట్‌గా, రీసెంట్ కాదులే, టెన్త్ ఆ టైంలో మా ఫ్రెండ్ ఒక ముప్పై వేలు అలా చేసి బెట్టింగ్ యాప్స్‌లో సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
Oh my god! Only betting app. దీన్ని ఆన్‌లైన్‌లో చూసారా?
ఆన్‌లైన్‌లో చూడలేదు. మా ఫ్రెండే.
మీ ఫ్రెండ్ ఓకే.
ఆ!
betting apps వల్ల.
ఆ! టెన్త్ ఆ టైంలో.
హ్మ్.
టెన్త్ క్లాస్‌లో.
ఓకే. అంటే బేసిక్‌గా చూస్తున్నట్లయితే సర్టెన్ యూట్యూబర్స్ వాళ్ళకి ఐడెంటిఫికేషన్ ఉండిద్ది కదా! ఈ ప్రమోట్ చేయకూడదని చెప్పి. అయినా కూడా ఎందుకు ప్రమోట్ చేసి కావాలని ఇలా చేయడం ఎందుకంటారు యూట్యూబర్స్?
మనీ కోసం బ్రో. వాళ్ళకిస్తారు గదా! వాళ్ళు స్పెండ్ చేసే మనీలో half percent, fifty percent share వస్తది గదా! మనీకి ఆశపడి.
వాళ్ళ మనీకి వాళ్ళ హ్యాపీనెస్ కోసం చూస్తే ఇటు పక్క ప్రాణాలు పోతున్నాయి కదా బ్రో.
అవును బ్రో. మరి, మరి ఇన్‌ఫ్లూయెన్స్ చేసే వాళ్ళకుండాలి అది. చేయకూడదని.
డిపార్ట్మెంట్ సైడ్ సజ్జనార్ గారు కానీ, ఇటుపక్క అన్వేషణ కానీ వీళ్ళందరూ పోరాడుతున్నారు కదా! దీని మీద మీ అభిప్రాయం ఏంటి బ్రో?
ఇంకా ఫైట్ చేస్తే బావుంటది బ్రో.
betting apps మీద ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారని చెప్పి సర్టెన్ మెయిన్ మెయిన్ యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్‌ని క్యాచ్ చేసి ఐడెంటిఫై చేసి డిపార్ట్మెంట్‌కి వెళ్ళేటట్టుగా చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చర్యలు తీసుకుంది. మీరేం చెప్తారు దీని మీద మీ రియాక్షన్ ఏంటి బెట్టింగ్ యాప్స్ మీద?
ఇప్పుడు కాకుండా ఇంకా ముందు నుంచి వీటిని బ్యాన్ చేసుంటే ఇంకా బావుండేది.
అవును.
ఇప్పుడు ఇంకా ఐపీఎల్ వస్తుంది కాబట్టి ఇంకా అందరిని బ్యాన్ చేసి అందరినీ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైల్‌లో పెట్టాలని నా ఒపీనియన్.
ఎందుకు బ్రో ఇంత వీళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, యూట్యూబ్ రన్ చేసే వాళ్ళంటే సూపర్ మైండ్ ఉన్నవాళ్ళు, మాస్టర్ మైండ్ ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళకి తెలిసే కదా బేసిక్‌గా ఫ్యూచర్ గురించి. ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ అవుతే ఎంతమంది లాస్ అవుతారు, ఎంతమంది డౌన్ అవుతారు, ఎంతమంది రోడ్డు మీదకి వస్తారని తెలుసు. ఫేక్ ప్రమోషన్ చేస్తే ఇది రాంగ్ రూట్ అని తెలుసు. వాళ్ళ ఇంట్లో సుఖం కోసం వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పి ప్రజల్ని మేకలు చేయడం కరెక్టే అంటారా?
మనీ వస్తాయంటే వాళ్ళెందుకు చేయకుండా ఉంటారు? వాళ్ళకి వేరే వాళ్ళ గురించి అక్కర్లేదు. ఆహ్, ఫేమస్ యూట్యూబర్ కూడా చెప్పారు ఇంటర్వ్యూలో. మనీ వస్తున్నాయి, నాకు కావాల్సిన మనీ వస్తున్నాయి. నాకు ఖర్చులకు కావాలి. సో, నేను బెట్టింగ్ ప్రమోషన్ నేను చేస్తానని చెప్పి ఇంటర్వ్యూలోనే చెప్పారు.
వాళ్ళకి ఫేమస్ యూట్యూబర్ అంటే ఫేమస్ యూట్యూబర్ అంటే సర్టెన్ ప్రమోషన్స్ చాలా వస్తాయి. బతకడానికి రన్వే అవ్వడానికి చాలానే వస్తాయి. ఆ ప్రమో అదొక ప్రమోషన్ చేస్తే లైఫ్ అనేది ఉండదు కదా. ఫేమస్ యూట్యూబర్ అంటే యూట్యూబ్ నుండి డబ్బులు వస్తాయి, చిన్న చిన్న షోరూమ్లు ప్రమోషన్ చేసుకున్నా ఈజీగా వస్తాయి అమౌంట్. ఇదే చేయాలని రూ రూల్ ఏమైనా ఉందా?
రూలేం లేదు. ఎ ఎందుకంటే నేను వేరే యూట్యూబర్స్ కూడా ఫాలో అవుతా. శ్రీమాన్ కొఠారు అని ఉంది. మామా ఎర్త్ అలాంటివి చాలా చేస్తారు. బెట్టింగ్ యాప్స్ అసలు ఎప్పుడు ప్రమోట్ కూడా చేయలే. అలాంటి వాళ్ళు ఉండాలి. బీఎస్‌వీ లాంటోళ్ళు కొంచెం ప్రమోషన్స్ చేయడం తగ్గిస్తే బెటర్.
సజ్జనార్ గారు కానీ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఇటు పక్క naa anveshana కానీ గట్టిగా దీని మీద ఫోకస్ చేసి పోరాడుతున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి?
బెస్ట్.